హాయ్ అండి, నమస్తే, welcome to Lavanya Creations. ఈరోజు మన రెసిపీలో యమ్మీ యమ్మీగా ఉండేటువంటి పొటాటో చీజ్ బాల్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. పిల్లలకైతే చాలా ఫేవరెట్ స్నాక్స్ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటాయి అసలు. టేస్ట్ చూసారంటే పిల్లలు ఏంటి పెద్దలు కూడా అసలు వదిలిపెట్టరండి, నిజంగా చాలా బాగుంటాయి. ఈ చలికి ఈవినింగ్ టైంలో వేడివేడిగా చేసుకొని తిన్నారనుకోండి, సూపర్గా ఉంటాయి అసలు. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ ఆలు తీసేసుకొని క్లీన్ చేసేసుకొని మధ్యలో కట్ చేసి ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఉడికించుకున్నాం అనుకోండి బాగా మెత్తగా అయిపోతాయి తొందరగా. ఆలు చల్లారిన తర్వాత తొక్క తీసేసుకోవాలి. తొక్క తీసేసుకున్నాక ఇలా పోర్కుతో కానీ లేకపోతే మ్యాషర్తో కానీ ఇలా మెత్తగా అనుకోవాలి. ఆలు అన్నీ కూడా చిదిమేసుకోవాలి. మెత్తగా ఉడికించేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. అందుకే నేను నాలుగు విజిల్ ఉడికించుకోమని చెప్పాను. ఫోర్కుతో చాలా బాగా వస్తుందండి ఇలా మ్యాష్ చేయడానికి. మ్యాషర్లు కూడా ఉంటాయనుకోండి, అవన్నీ మళ్ళీ ఎక్కడ క్లీన్ చేస్తామని చెప్పేసి నేను ఎక్కువగా ఇలాగే చేస్తూ ఉంటాను. తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్టు, నేనైతే పింక్ సాల్ట్ ఎక్కువ యూస్ చేస్తాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి అండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, చిల్లీ ఫ్లేక్స్ కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. సన్నగా కట్ చేసిన కొత్తిమీర. ఇక్కడ వచ్చేసి నేను నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇవి సన్నగా కట్ చేసి యాడ్ చేసే కంటే ఇలా తురిమేసి యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి గ్రేట్ చేసి వేసుకోండి. తర్వాత వచ్చేసి బ్రెడ్ క్రమ్స్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. బ్రెడ్ ఎప్పుడైనా ఇంట్లో ఎక్కువగా మిగిలిపోయింది అనుకోండి, వాటికి ఎడ్జెస్ కట్ చేసేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకుంటే చాలండి, మిక్సీలో చాలా బాగా వస్తుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆరబెట్టండి. మనకి అలా స్టోర్ చేసుకున్నా కూడా చాలా రోజులు ఉంటుంది. ఇది వచ్చేసి ఒక మూడు స్పూన్లు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఆలు మెత్తగా ఉడికించుకున్నారనుకోండి, ఇలా మనకి స్టఫింగ్ పెట్టడానికి ఈజీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో మధ్యలో మనము స్టఫింగ్ పెడతాము, ఇలా చేసుకోవడానికి బాగా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం తడిగా ఉన్నట్లు అనిపిస్తే బ్రెడ్ క్రమ్స్ ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆలు ఒక్కొక్కటి ఒకలాగా ఉంటాయి. కొత్తగా వచ్చిన ఆలూలు అయితే కొంచెం తేమ ఎక్కువగా ఉంటుంది, పాత ఆలూల్లో అయితే కొంచెం తక్కువగా ఉంటుందండి. అవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, కాబట్టి ఆలూని బట్టి యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఆలూలకి మూడు స్పూన్స్ కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా కొంచెం గట్టిగా అయ్యేలాగా ఉండాలి మనకి. ఇలా కొద్దిగా తీసుకొని చూస్తే మనకు అర్థమైపోతుంది. చూసారా, ఇలా ఉండలాగా రావాలి. ఇలా ఉండలాగా చేసిన తర్వాత మనకి స్టఫింగ్ పెట్టుకోవడానికి ఇలా రావాలండి.
ఇలా వచ్చిందనుకోండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే దీని మధ్యలో మనము స్టఫింగ్ పెట్టి మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. మనకి బైండింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి బాల్స్ ఏ సైజులో ఉండాలి దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్ బాల్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి దీని మధ్యలో స్టఫింగ్ పెట్టాలండి. అది వచ్చేసి చీజు. నేనైతే మిల్కీ మిస్ట్ తీసుకుంటాను ఎప్పుడూ కూడా. ఇది బాగా వస్తుందన్నమాట చీజు, పిల్లలకి చాలా ఇష్టము, ఎప్పుడు కూడా వాడుతూ ఉంటాం ఇంట్లో. దీన్ని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర క్యూబ్స్ ఉన్నాయనుకోండి, ఆ క్యూబ్స్ని చిన్నగా కట్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చీజ్ వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యూబ్స్ అయితే ఒక క్యూబ్ని ఫోర్గా కట్ చేసుకోవచ్చండి, సరిపోతుంది. చూసారండి, ఈ సైజు ఉండేలాగా కట్ చేసి పెట్టేసుకోండి, సరిపోతుంది. మనకి కావాల్సిన క్యూబ్స్ ఈ సైజులో ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. వచ్చేసి మనం చేసుకున్న ఆలు ఉంది కదా, ఇది వచ్చేసి కొంచెం ఇలా వెడల్పుగా అనుకోవాలి. ఇలా వెడల్పుగా అనుకున్న తర్వాత ఇలా చీజ్ కట్ చేసుకున్నాం కదా క్యూబ్ లాగా, ఇది పెట్టేసుకొని ఈ స్టఫింగ్ అంతా కవర్ చేసేసుకోవాలి. ఇలాగా చేసేసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి అసలు. ఇలా ఒక సైడ్కి పెట్టేసుకోండి, మళ్ళీ అన్నీ మిక్స్ అయిపోతాయి. నిజంగా తినడానికి చాలా బాగుంటాయి తెలుసా ఇవి, పిల్లలకి చాలా ఇష్టము. చీజు ఆలు ఎవరు లైక్ చేయరు చెప్పండి పిల్లలు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకుందాము. ఇవి చేసేసుకుంటేనే ఒక సైడ్ స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోండి డీప్ ఫ్రైకి. ఆయిల్ వేడెక్కుతుంది ఈలోగా. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్క బాల్ తీసుకొని బ్రెడ్ క్రమ్స్లో యాడ్ చేసేసుకొని కోట్ చేసేసుకోవాలి. ఇంకా మరీ మనకి ఏ కార్న్ఫ్లోర్ వాటర్లో ఏమీ డిప్ చేయనక్కర్లేదండి. ఇలా ఇందులో డైరెక్ట్గా మనము కోట్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా కోట్ చేసేసుకొని ఒక్కొక్కటి ఇలా ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు ఆయిల్ కూడా కాగిపోతుంది. అన్నీ కూడా ఇలా బ్రెడ్ క్రమ్స్ కోట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అన్నీ డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్ ముందే పెట్టేసుకున్నాం కదా మనం స్టఫింగ్ అంతా చేసుకునే లోపు ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఆలు చీజ్ బాల్స్ని వేసేసుకుందాము. కొన్ని కొన్ని వేసేసుకోండి, ఎక్కువ వేసేసుకోకుండా.
వేసిన వెంటనే కదిలించకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఒక్కొక్కటిగా స్లోగా టర్న్ చేసేసుకుందాము. పైన క్రిస్పీగా లోపల చీజ్ ఉంటుంది కదా, అదంతా మెల్ట్ అయిపోయి ఉంటుంది. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టము. హాలిడేస్కి ఎప్పుడు వచ్చినా కూడా ఇలా వెరైటీస్గా అన్నీ చేయించుకొని తింటూ ఉంటారు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, తీసేసుకుందాము. ఇలాగే మిగతావన్నీ వేసేసుకోవాలి. నేనైతే చిన్న గోళం పెట్టేసుకున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవే అండి మన చీజ్ ఆలు బాల్స్. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అసలు. పిల్లలు మధ్యలో ఉన్న చీజ్ని చాలా లైక్ చేస్తారండి. ఈ చీజ్ బాల్స్ మయోనీస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారండి, డిఫరెంట్గా ఎంత ఈజీగా స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఎలా ఉన్నాయండి మన ఆలు చీజ్ బాల్స్? చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. పైన చూసారండి ఎంత క్రిస్పీగా సౌండ్ వస్తుంది కదా, లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి అసలు. ఇలా డిఫరెంట్గా ఇంట్లో స్నాక్స్ చేసి పెట్టారంటే ఎవరు ఇష్టపడారు చెప్పండి. పిల్లలే కాదు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చలికి ఇలాంటి స్నాక్స్ వేడివేడిగా చేసుకొని ఈవినింగ్ టైంలో తింటే అబ్బా ఎంత బాగుంటుంది కదా. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి.
ఒకటి తిని చూపిస్తాను ఎలా ఉందనేది. పైన క్రిస్పీగా వేడివేడిగా చాలా బాగుంది. చూసారా, ఇలా ఓపెన్ చేసేస్తే లోపల చీజ్ అంతా మెల్ట్ అయిపోయింది. ఇలా తీస్తూ ఉంటే సాగుతూ ఉంటుంది. చాలా వేడిగా ఉంది. సూపర్ టేస్టీగా ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయండి.
వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.